తెలంగాణలో సౌత్ ఇండియా సైన్స్ ఫేర్ జరగనుంది. ఈ నెల 19 నుంచి 23 వరకు 5 రోజుల పాటు సంగారెడ్డి జిల్లా ఆర్సీపురం మండలం కొల్లూరులోని ది గౌడియన్ స్కూల్లో ఈ సైన్స్ ఫేర్ నిర్వహించనున్నారు. బెంగళూరులోని Visvesvaraya Industrial and Technological Museum సహకారంతో రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ ఈ కార్యక్రమాన్ని చేపట్టనుంది. దక్షిణాదిలోని 6 రాష్ట్రాలు తెలంగాణ, ఏపీ, కేరళ, తమిళనాడు, కర్ణాటక, పుదుచ్చేరి నుంచి 9, 10వ తరగతి విద్యార్థులు సైన్స్ ఫేర్లో పాల్గొనున్నారు.
దాదాపు అందరితో కమిటీస్ తోటి కూడా రివ్యూ చేయడం జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించడం జరిగింది. సదర్న్ ఇండియా సైన్స్ ఫేర్ ఇందాక DO గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. మొత్తం 6 స్టేట్స్ ఇంక్లూడింగ్ తెలుగు స్టేట్స్తో కలిపితే మనకు 210 ఎగ్జిబిట్స్ వస్తున్నాయి. ఆ 210 ఎగ్జిబిట్స్లో టీచర్ ఎగ్జిబిట్స్ ఉంటాయి, స్టూడెంట్ గ్రూప్ ఎగ్జిబిట్స్ ఉంటాయి, స్టూడెంట్ ఇండివిజువల్ ఎగ్జిబిట్స్ ఉంటాయి. కాబట్టి మొత్తం టోటల్గా మనకు 450 పార్టిసిపెంట్స్ అందరు ఇంక్లూడింగ్ టీచర్స్, స్టూడెంట్స్ అంతా కలిపి 6 స్టేట్స్ నుంచి మనకి 6 రోజులు అంటే రేపటి నుంచి రిజిస్ట్రేషన్ ఉంటుంది. యాక్చువల్ 19th to 23rd 5 days programme ఉంది. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఒక సైంటిఫిక్ టెంపర్ డెవలప్ చేయాలి. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తున్న ఎన్నో ఆవిష్కరణలు వచ్చాయి. ఈరోజు మాట్లాడుతున్న ఏఐ కూడా ఒకప్పుడు ఈ విధంగా సైన్స్ ఎగ్జిబిషన్ ద్వారా వచ్చింది. ఈరోజు మనం నాట్లేసే మిషన్ కావచ్చు, చాలా రకాలుగా మనం చూస్తున్నాం కొత్త కొత్త ఇన్నోవేషన్స్ అన్నీ కూడా. అవి పాఠశాల స్థాయి నుంచి టీచర్స్ కానీ హెడ్ మాస్టర్స్ కానీ వాళ్ళలో సైంటిఫిక్ టెంపర్ డెవలప్ చేసి ఆ విధంగా పిల్లలందరూ కూడా ఒక మంచి వైజ్ఞానిక ప్రదర్శనను అందించగలుగుతున్నారు.